మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో ఇప్పుడు మనం చదువుకుంటున్నటువంటి పదవ పాత్ర అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడి పాత్రలో రెండవ భాగం ఈరోజు తెలుసుకుందాం. దుష్టుడైన దుశ్శాసనుడి చేత అవమానించబడింది ద్రౌపది, అసహాయురాలు అయ్యింది. అప్పుడు అప్పుడు కృష్ణుని ప్రార్థించింది. గోవింద ద్వారకా వాసిన్ కృష్ణ గోపీ జనప్రియ హే నాథ హే రమానాథ ప్రజానాథి ఆర్తినాశన అని ప్రార్థించింది. అంటే ఇందులో రెండు సంబోధనలు చేసింది, ద్వారకావాసుడని, బృందావన కృష్ణ అని. అంటే బృందావన కృష్ణ అంటేనేమో చిన్నప్పుడు వాడు, ద్వారకావాసుడు అంటే పెద్ద అయిన తర్వాత వాడు. ఈ రెండు అంటే రెండు ఇద్దరు కృష్ణులు ఒకడే అని, వేరు కాదన్న విషయం ఆ ప్రార్థనతోటి కూడా మనం అర్థం చేసుకోవచ్చు అని ఒక ఉదాహరణ ఇచ్చాడు ఇక్కడ. ఆ తరువాత ఈమె ఆర్తనాదాన్ని విని అక్కడికి వచ్చాడు ద్వారక నుండి. ఆమె వస్త్రంలోనే దాగి ఉన్నాడు. ఆ రకంగా దాగి ఉండి ఆమె మానాన్ని కాపాడాడు. ఇది సాధారణ మానవులకి సాధ్యమవుతుందా? ఎవరికి సాధ్యం కాదు ఇట్లాంటిది. భగవంతు సాక్షాత్తు భగవంతుడైతేనే ఇలాంటి కార్యక్రమాలు చేయగలడు, ఇలాంటి అద్భుతాలు. కాబట్టి అలౌకికమైన రీతిలో ఆయన రక్షించాడు. మిగతా వాడు సాధారణమైన మానవులు చేయలేరు అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన సాక్షాత్తు భగవానుడే అని. ఇక మరి ధర్మాత్ముడైనటువంటి ధర్మరాజు అలాగే పాండవులు వీళ్ళందరూ జూదంలో ఓడిపోయారు. అంటే వాళ్ళ సర్వస్వాన్ని ఒడ్డారు కదా, ద్రౌ ద్రౌపదితో సహా పందెం కాశారు, అన్నిటినీ కోల్పోయారు. అప్పుడు ఆ కష్టాలన్నింటినీ తర్వాత వనవాసానికి వెళ్ళారు. అక్కడ అన్ని కష్టాలు భరిస్తూ ఉన్నారు ఈ పాండవులు. ఆ సమయంలో కృష్ణుడు వచ్చాడు అక్కడికి. అదే సమయంలో మహాతపస్శాలి చిరంజీవి అయినటువంటి మార్కండేయ మహర్షి కూడా వచ్చాడు. అప్పుడు పాండవులతో ఆ మహా మహర్షి ఏమన్నాడంటే, మార్కండేయ మహర్షి శ్రీకృష్ణుని మహత్యాన్ని గురించి చెప్పాడనమాట. ప్రాసంగికంగా ప్రళయకాలం అందరి తన అనుభవాన్ని చెప్పాడు వాళ్ళకి. ప్రళయకాలంలో ఆయన చూసిన అనుభవాన్ని చెప్పాడు అనమాట. ఎస్సదేవో మయా దృష్ట పురా పద్మాయతీక్షణ స ఏష పురుష వ్యాఘ్ర సంబంధీ తే జనార్దన.
అస్యైన అస్యైవ వరదానాద్రి స్మృతిర్న ప్రజహాతి మాం దీర్ఘమాయుచ్చ కౌంతేయ స్వచ్ఛంద మరణం మమ అని రెండు శ్లోకాల్లో ఆయన ప్రళయకాలమందలి తాను చూచిన అనుభవాన్ని వర్ణించి చెప్పాడనమాట. అంటే దాని అర్థం ఏమిటంటే, అనంత జలరాశి ఉంది ప్రళయకాలంలో, దాని మీద వటపత్రం ఉంది, అంటే మర్రియాకు, దాని మీద శయనించి ఉన్నాడు. ఎలా కృష్ణుడే అంటే భగవానుడు ఎలా శయనించి ఉన్నాడు అంటే శిశు రూపంలో శయనించి ఉన్నాడు. అలాంటి దర్శనం నేను దర్శించాను, అలాంటి దృశ్యాన్ని నేను దర్శించాను అని ఆ పాండవులకి ఆ మార్కండేయుడు చెప్పాడు అనమాట. ఆ దానికి సంబంధించినటువంటి వాడే ఈ కృష్ణుడు. అంటే ఆ పరమాత్మ ఆ శిశు రూపంలో ఆ రోజున నేను చూసిన వాడే ఇప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి ఈ కృష్ణుడు అని చెప్పాడు. అయితే ఇంకా ఆయన ఏం పోయాడంటే, ఆ రోజుల్లో ఈ మహాపురుషుడే వరప్రభావం వరం ఇచ్చాడు నాకు. ఆ వరప్రభావం చేతే నాకు అఖండమైన స్మరణ శక్తి వచ్చి ఉంది. అలాగే వేలాది సంవత్సరాల ఆయుష్, అలాగే స్వేచ్ఛామరణం సామర్థ్యం కూడా ఆయన అనుగ్రహం వల్లనే నాకు ప్రాప్తించాయి అని చెప్పాడు మార్కండేయ మహర్షి ధర్మరాజాదులకి. అంటే భగవానుడు కదా ఆయన, అంటే భగవానుడు అని ప్రతిపాదించడానికి కారణాలని చెప్తున్నాడు ఇప్పుడు మనకి శ్రీకృష్ణ భగవానుడి గురించి. ఒక మారు పాండవులకు అవమానం చేద్దామని దుర్యోధనుడు దుర్వాసుని పంపాడు. దుర్వాసునుడు ఎలాంటి వాడో మనకు తెలుసు కదా, మహాకోపిష్టి. ఆయనకి ఏ కొంచెం అసౌకర్యం కలిగినా ముందు శాపం రెడీగా ఉంటుంది. అందుకని ప్రతి వాళ్ళు దడుస్తారు ఆయన. అందుకని ఆయన కనుక పాండవుల దగ్గరికి పంపితే ఏదో రకంగా ఆయనకు అసౌకర్యం కలుగుతుంది. అప్పుడు వాళ్ళ శాపం కూడా ఆయన కూడా వాళ్ళని శాపి శపిస్తాడు, సూజ ఆనంద చూసని దుర్యోధనని ఉద్దేశం. అందుకే ఎలాంటి సమయంలో పంపాడు అంటే, వాళ్ళకి వనవాసంలో బాగా ఎంతమంది వచ్చినా పెట్టడానికి వీలుగా సూర్యభగవాను అనుగ్రహం చేత ధర్మరాజు పొందినటువంటి ఆ అక్షయ పాత్ర ఉన్నా, మరి ఆ అక్షయ పాత్ర కడిగేసిన తర్వాత అంతా అందరూ అన్నం తిన్న తర్వాత ఇహ అక్షయ పాత్ర మళ్ళీ కడిగిన తర్వాత ఇహ అది ఆ రోజుకి అన్నాన్ని ప్రసాదించదు. అందుచేత అలాంటి సమయం చూసి పదివేల మంది శిష్యులతో కూడినటువంటి దుశ్శాసను దుర్వాసుణ్ణి అక్కడికి పంపాడు. ఆయన చక్కగా విందు చేస్తాడు, వెళ్ళిరండి అని. ఈయన వచ్చాడు. సరే ఆతిథ్యం స్వీకరించండి ధర్మరాజు అన్నాడు. సరే మేము వెళ్ళి అలా గంగానదిలో స్నానం స్నానం చేసి ఆచమనాలన్నీ ముగించుకుని వస్తాము అని చెప్పాడు. శిష్యులతో సహా పదివేల మంది శిష్యుల శిష్యులతో సహా అటు గంగానదికి వెళ్ళాడు. అక్కడ స్నానం చేస్తున్నారు. ఈ విషయం తర్వాత మరి ధర్మరాజు వీళ్ళకి ఏర్పాట్లు చేయాలి కదా, దాని గురించి ఆయన ఆలోచిస్తున్నాడు. ద్రౌపదిని సంప్రదిస్తే ద్రౌపది ఏమో పాత్రను కడిగేశానని చెప్పింది. ఇంకా ఆ రోజుకి అది ఇవ్వదు కదా, ఎలాగూ అని స్మ ఆలోచనలో పడ్డాడు ధర్మరాజు. వెంటనే ఆపద్బాంధవుడు ఉన్నాడు కదా తన అన్న, అందుకని ఆ అన్నని స్మరించింది. ఆయన అర్థతరణ పరాయణుడు కాబట్టి వెంటనే ద్రౌపది యొక్క మనస్సును ఎరిగి అక్కడికి వచ్చాడు. వచ్చి ఆకలి అవుతుంది, కాస్త ఏదైనా ఉంటే పెట్టు అన్నాడు. ఆ విషయం చెప్పింది, కడిగేసి పెట్టాను, ఇప్పుడేమీ లేదని. ఏదే తీసుకురా చూద్దామన్నాడు ఆ పాత్రని. ఆ పాత్రని ఆమె తీసుకొచ్చి ఇచ్చింది, అక్షయ పాత్రని. దాని అంచుకి ఓ చిన్న ఆకు ముక్క అంటుకుని ఉంది. అంటే ఆ రోజు కూర ఆకు ముక్క ఒకటి అంటుకుని ఉందన్నమాట. ఆయన ఏం చేశాడు, దాన్ని తీసుకున్నాడు. అది నోట్లో వేసుకుంటూ ఒక శ్లోకం చదివాడు. ఉపయుజ్య బ్రవీదేనామనేన హరిరీశ్వర విస్మాత్మా ప్రీయతాం దేవస్తుష్ట చాస్వితి యజ్ఞభుక్ అన్నాడు. ఇదే యజ్ఞభుక్ అంటే యజ్ఞాన్ని, యజ్ఞ యొక్క ఫలాన్ని ఆయనే తీసుకుంటాడు. అందుకని భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం అని మనం ఐదో అధ్యాయంలో కర్మ సన్యాస యోగంలో చదివాం. అంటే యజ్ఞముల యొక్క తపస్సుల యొక్క భోక్తను నేనే, అలాగే సర్వజనులకు ప్రభువును నేనే, అలాగే సర్వజనుల హితాన్ని కోరేవాడిని నేనే, అలా అలాంటి వాడిని నేను అని తెలుసుకున్నవాడు ప్రతివాడు కూడా శాంతిని పొందుతాడని ఆ శ్లోకం యొక్క అర్థం. ఇక్కడ యజ్ఞభోక్త కదా అయినా ఆ యజ్ఞ ఆ ఆకు తిని నేను తృప్తి చెందాను అన్నాడు అంతే. అంటే అక్కడ దూర్వాసుడి కడుపులోను మిగతా పదివేల మంది శిష్యుల కడుపుల్లోనూ ఆ కడుపులు నిండిపోయినట్టుగా భావన కలిగింది. ఇంకా మన ఇప్పుడు కనుక మనం వెళితే అందులో ధర్మరాజాదులు కృష్ణ భక్తులు ఆయన దగ్గరికి వెళ్ళామంటే ఇప్పుడు తినలే తినలేదు తినమంటే ఆయన కోపం వస్తుంది వాళ్ళకి. మరి ఇదంతా ఈ ఆహారం అంతా ఏం చేసుకుంటామని చెప్పి కోపం వస్తుంది. అందుకని వెళ్లకుండా ఉంటే మంచిదని వాళ్ళు ఇటు రాకుండా వెళ్ళిపోయారు. ఆయనేమో ధర్మరాజు ఏదో నకుల్ని పంపించాడు ఆ గంగానది తీరానికి. ఈయన నకులుడు అక్కడికి వచ్చి చూసేటప్పటికే వాళ్ళందరూ అక్కడి నుంచి సర్దుకున్నారు. శిష్యతో శిష్యులతో సహా సర్దుకున్నాడు దుర్వాసుడు. అలా అంటే ఇదివరకు అంబరీషుడి విషయంలో భక్తుకి భక్తుడికి ఏ కొంచెం అసౌకర్యం కలిగించినా భగవంతుడు ఊరుకోడు అనే భావన కలగజేశాడు కదా భగవంతుడు దుర్వాసుడికి. అందుకని ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కోపించటం వల్ల ఉపయోగం ఉండదు, అక్కడికి వెళ్ళి వేరే కా చేయటానికి వీల్లేదు అని దడిచి ఆయనే వెళ్ళిపోయాడు అని. కాబట్టి అంత కోపిష్టైనటువంటి ఆ దుర్వాసుడే భక్తవత్సలుడైనటువంటి కృష్ణుని తత్వాన్ని ఎరిగి అక్కడికి రాకుండా వెళ్ళిపోయాడు. దీనివల్ల కూడా మన కృష్ణుడు సర్వవ్యాపి అని తెలుస్తుంది. మరి అందుకనే ద్రౌపది తలవగానే అక్కడికి వచ్చేసాడు కదా.
ఇంకా కొన్ని సంఘటనలు. సంజయుడు ధృతరాష్ట్రుని మంత్రి, ధృతరాష్ట్రుని మంత్రి సంజయుడు ప్రభువుని కృపకు కూడా పాత్రుడైనవాడు. సంజయుని పాత్రలో కూడా మనం తెలుసుకున్నాం ఇవి. కౌరవ పక్షం వారి దూతగా ఉపప్లవంలోని పాండవుల వద్దకు వెళ్ళాడు. వారితో సంభాషించాడు. వారి సందేశాన్ని తీసుకొచ్చి మళ్ళీ ధృతరాష్ట్రుడు చెప్పాడు సంజయుడు. ఆ సందర్భంలో కృష్ణుని మహత్వాన్ని కూడా సంజయుడు చెప్పాడు. మహారాజా, కృష్ణుడు తలుచుకుంటే సంకల్ప మాత్రాన ఈ సమస్త ప్రపంచాన్ని భస్మం చేసేస్తాడు కాల్చి. కానీ లోకమంతా ఏకమైన అతనిని భస్మం చేయలేరు అని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పాడు. ఉపప్లవంలో వెళ్ళి అక్కడ దూతగా వెళ్ళి పాండవులతో మాట్లాడినప్పుడు ఆ తర్వాత తిరిగి వచ్చి కృష్ణుడి సంగతి కూడా చెప్పాడు. అంటే కృష్ణుడు వాళ్ళ పక్కన ఉన్నాడు, ఆయన సాక్షాత్తు పరమాత్మే, ఆయనను మనం ఎవరమూ ఏమి చేయలేము, ఆయన కావాలంటే దీన్నంతా కూడా భస్మీపట్లం చేయగలడు తన సృష్టిని అని ధృతరాష్ట్రుడికి తెలియజెప్పాడు. అంటే ఆయన మహేశ్వరుడు అని, అంటే సాక్షాత్తు పరమాత్మ ఆయన. లజ్జ, సత్యం, ధర్మం, సంకోచాలు, సారళ్యం ఇవన్నీ ఎక్కడ ఉంటే అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు. లజ్జ ఎప్పుడు వస్తుంది? ఏదైనా చెడ్డ పని చేయడానికి సిగ్గుపడ్డామంటే అప్పుడు మనలో మంచి భావనలు ఉన్నట్టే. అంటే లజ్జ అంటే మంచి భావనలు ఉన్నప్పుడు అక్కడ ఉంటాడు కృష్ణుడు అని. సంకోచాన్ని తీర్చడానికి కూడా ఆయన అక్కడ ఉంటాడు. అలాగే మంచి మంచి లక్షణాలు ఎక్కడుంటే అక్కడ ఉంటాడు, అక్కడ జయం ఉంటుంది. భగవంతుడు అయినటువంటి శ్రీకృష్ణుడు తన యోగ బలంతో కాలచక్రాన్ని, జగచ్చక్రాన్ని, యుగచక్రాన్ని రేయింబోళ్ళు త్రిప్పుతూ ఉంటాడు. కాలము, జగత్తు, యుగము అన్నీ కూడా ఆయన ఆ మీద ఆధారపడి నడుస్తూ ఉన్నాయి అని చెప్తున్నాడు. మృత్యువునకు చరాచర ప్రపంచానికి అతడు ఒక్కడే ప్రభువు. ఇది సత్యం. ఈ మాటలకు ప్రమాణభూతాలైన శ్లోకాలు ఇవిగో అంటూ సంజయుడు ధృతరాష్ట్రుడికి కొన్ని శ్లోకాలను కూడా వినిపించాడు. మహాభారతాన్ని రచించినటువంటి వేదవ్యాసుడు కూడా అప్పుడు అక్కడే ఉన్నాడు, ధృతరాష్ట్రుడి దగ్గరే ఉన్నాడు అనమాట. అతడు కూడా ఈ సంజయుని మాటల్ని సమర్థిస్తూ ఆయన కూడా ఒక శ్లోకం చెప్పాడు. అయితే రాజేంద్ర, సంజయుడు అంటే వ్యాసుడు అంటున్నాడు అనమాట ధృతరాష్ట్రుడితోటి, సంజయుడు చెప్పిన మాట పరమసత్యం.
ఆయన మాయనే తన చేతిలో పెట్టుకున్నాడు. మాయే ఆయనకి వశీకరణం అయి ఉంది. మరి మనము మాయకు వశములమై ఉన్నాం మనం. కాబట్టి ఆయన పురాణ పురుషుడు, సర్వాంతర్యామి. అలాంటి శ్రీకృష్ణుని స్వరూపాన్ని ఇతడు బాగా గ్రహించాడు. అంటే సంజయుడు బాగా గ్రహించాడని వ్యాసుడు ధృతరాష్ట్రుడితో చెప్పాడు అనమాట. ఏకాగ్రతతో నీవు ఇతని మాటలని ఆలకిస్తూ ఉంటే, అంటే సంజయుని మాటలను కనుక ఆలకిస్తూ ఉంటే, ఇతడు నిన్ను సంసార బంధ భీతి నుండి విముక్తిని గావిస్తాడు అని వ్యాసుడు ధృతరాష్ట్రుడికి సలహా చెప్పాడు. సంజయుడిని మాటలు వినవయ్యా, నీవు బాగుపడతావు అని చెప్పాడు అన్నమాట. అయితే కృష్ణుడు పాండవుల పక్షాన రాయబారిగా కౌరవుల కొలువులో ప్రవేశించాడు. అప్పుడు పరశురాముడు, నారదుడు మొదలైన వారు ఎందరో మహర్షులు, దేవర్షులు అక్కడ చేరి ఉండి మంత్రముగ్ధుల వలె ఆ పరమపురుషుని దివ్యవాక్కును ఆలకిస్తూ ఉన్నారు. రాయబారిగా కౌరవుల స్థానానికి వచ్చినప్పుడు కౌరవుల సభకి పరశురాముడు కూడా ఉన్నాడట అక్కడ. మునులు ఉన్నారు, దేవర్షులు ఉన్నారు. వాళ్ళందరూ ఆయన మాటల్ని మంత్రముగ్ధులే ఆలకిస్తూ ఉన్నారు. ధర్మబద్ధమైన భగవానుని ప్రసంగం ముగిసిన వేళ వారందరూ ఆ ప్రసంగాన్ని తాము అంగీకరిస్తూ నీవు కూడా అంగీకరించమని దుర్యోధనుడికి సలహా చెప్పారు ఆ పెద్దలంతా. మరి వినాశకాల విపరీత బుద్ధి కాబట్టి వాడు వినాశనమయ్యే రోజులు దగ్గర ఉన్నాయి కాబట్టి వాడు ఆలకించాలంతమంది మహానుభావులు చెప్పిన. అయితే ఆ భగవంతుని మహత్యాన్ని కూడా ఆయనకి తెలియజెప్పారు. దుర్యోధన, శ్రీకృష్ణుడు సాధారణ పురుషుడు సాధారణ పురుషుడు కాడు, సమస్త జగత్తుని సృష్టించినవాడు, సర్వానికి ప్రభువు, సర్వకర్మలకు సాక్షిభూతుడు అయిన శ్రీమన్నారాయణుడే ఈ శ్రీకృష్ణుని రూపంలో వచ్చాడయ్యా అని వారు మరీ మరీ నొక్కి వక్కాణించి దుర్యోధనుడికి చెప్పారు. అయినా మరి కాలదేవత నెత్తి మీద కూర్చుంది కదా, ఎక్కి తాండవిస్తోంది కదా ఆయన దుర్యోధను నెత్తి మీద, అందుకని ఆయన పెడచెవిని పెట్టాడు వీళ్ళ మాటల్ని. అంతేకాక కృష్ణుణ్ణి బంధిద్దాము అని కూడా ఒక ప్రయత్నం చేశాడు. కృష్ణుడి మీద కోపం కూడా వచ్చింది. అప్పుడు కృష్ణుడు ఏమన్నాడంటే, ఓరి దుర్మార్గుడా, నేను ఒంటరి వాడను, అసహాయుడను అని నీవు అనుకుంటున్నావు, నన్ను అవమానించి బంధింప చూస్తున్నావు. కానీ పాండవులు, అంధకులు, వృష్ణివంశం వారు, ఆదిత్యులు, రుద్రులు, వసువులు, మహర్షులు ఎల్లరూ ఇక్కడే ఉన్నారన్న సంగతిని మర్చిపోయావు నీవు అని పలికి పకాలున నవ్వాడు. తర్వాత ఏమైందో రేపు తెలుసుకుందాం. స్వస్తి.